చదివి నేర్చుకోవాలి. మేబీ వాళ్ళ టాపిక్ వేరవచ్చు లేదా ఫీల్డ్ వేరవచ్చు. బాగా చదవలేకపోతున్నాను, కాలేజ్కి వెళ్ళట్లేదు, మంచి గర్ల్ ఫ్రెండ్ వదిలేసిందా అయితే ఏంటి, మంచి ఫ్రెండ్స్ లేరా, తర్వాత పరిగెట్టడం గురించి ఆలోచించు. కొద్ది నువ్వు లైఫ్ నేను భయపెడుతూనే.
ఎంతవరకు నేర్చుకోవాలా, నేర్చుకుందాంలే అనుకున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత దీనమ్మ చదువు అన్నదే మైండ్లోకి ఎక్కలేదు సార్. ఎట్లయితే అట్లా సార్, ఎట్లయినా నేర్చుకోవాల్సిందే ఎక్కువ అయిపోయింది. ఎక్కువ మార్కులు తెచ్చుకుందాం అనుకున్నా, బట్ తక్కువ మార్కులు వచ్చినాయి. నా ఫ్రెండ్ ఆరిఫ్ చాలా మార్కులు తెచ్చుకున్నాడు కదా, టాపర్ అయినాడు. ఇప్పుడు అతన్ని నేను ఈగోకి తీసుకుంటే నానే నాశనం అవుతా.
పనిచేసిన అధ్యాపక బృందాలు ఎవరైతే ముందు పనిచేశారో వాళ్ళందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన బాలబాలికలకు ఒకటే కోరుకుంటున్నాం. ఈరోజు ఈ నాగరిక ప్రపంచంలో చదివి లేనిదే ఏమి ఉండదు. చదువుకున్న వానికి ఉన్న గౌరవం ఎవరికి ఉండదు. వందల కోట్ల రూపాయల డబ్బు ఉన్నా కూడా ఈ రోజు చదువుకుంటేనే మనకు సమాజంలో గౌరవం ఉంటుంది. కాబట్టి మన తల్లిదండ్రులు మన పెట్టుకున్న ఆశలు, అలాగే మన దేశం యొక్క కీర్తి ప్రతిష్టలు 10 మందికి కాదు ప్రపంచ దేశాల్లో తెలియాలంటే తప్పకుండా సమాజంలో ఒక మంచి వ్యక్తిగా, మంచి మానవునిగా, ఒక విద్యావేత్తగా ఎదగాల, చదువుకోవాల. దాంట్లో ముఖ్యంగా ఎవరైతే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు క్రమశిక్షణగా చదువుకుంటారో వాళ్ళకే పై విద్యలు కూడా అభ్యసిస్తాయి. కాబట్టి ఈ టైంలో ఎవరికైతే నాణ్యమైన విద్య అందుతుంది, ఎవరైతే చక్కగా డిసిప్లిన్ గా ఉంటారో వాళ్ళకు కూడా ఫ్యూచర్ లో మంచి అవకాశాలు వస్తాయి. కాబట్టి.